నా పేరు యుఎఫ్ఐ యాకూబ్ పాషా. ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమము కలెక్టర్పై జరిగిన దాడి గురించి మేము నిరసన చేస్తున్నాము. అలాగే ఒక వారం క్రితము ప్రణీత్ అనే ఒక ఎంప్లాయీ, టైపిస్ట్ ఎంప్లాయీని మాజీ ఎంపీటీసీ వాళ్ళు వచ్చి ఆయనని చెంపమించి కొట్టి, అంటే ఆయన కంప్లీట్గా సిస్టమ్ని అవన్నీ కింద పడేసి కొట్టి దాడి చేసిన పరిస్థితి చూసినాము. అప్పుడు కూడా జేఏసీ తరఫున మేము దానికి కూడా ఖండించినాము. అలాగే ఇవాళ కలెక్టర్కి కూడా ఇదే పరిస్థితి జరిగింది. రేపు రాను రాను ఉద్యోగ రాజకీయ నాయకులు అధికారంలో ఉన్న వాళ్ళు కానీ అధికారంలో లేని వాళ్ళు కూడా దుర్భాషలు ఆడుతూ అధికారుల దగ్గరికి ఆఫీసులకు వచ్చి దుర్భాషలు ఆడడమే కాదు, దాడులు చేసే పరిస్థితి తీసుకొచ్చి పబ్లిక్ని ఉద్యోగులను వేరు చేసే ఒక దుర్మార్గమైన చర్య చాలా రోజుల నుంచి ఇది ఒక కుట్ర జరుగుతూ ఉన్నది ఉద్యోగుల పైన. ఇది ఉద్యోగ నాయకులుగా అందరు గమనిస్తున్నాము. మేము ఖచ్చితంగా ఇంకొకసారి ఇలాంటివి జరిగితే మీకు ఏ శిక్ష వేయాలో ఆ శిక్ష వేసేటట్టుగా మేము కార్యాచరణ తీసుకొని వస్తాము. ఇది జేఏసీ తరఫున అన్ని సంఘాల ఉద్యోగ నాయకులు అందరూ కలిసి కూర్చొని ఒక తీర్మానం కూడా చేసుకునే అవకాశం ఉన్నదని తెలియజేస్తున్నాం.